Welcome to BBTV. ఈ రోజు వచ్చేసి మనము పది తలల అసురుడు co producer cum second హీరోతో మనం ఉన్నాము. ఒకసారి వారి మాటల్లో తెలుసుకుందాం. బ్రదర్ నమస్తే, ఎట్లున్నారు బ్రదర్?
నమస్కారం, బాగున్నాను, మీరు?
బాగున్నాను, సూపర్. సో చెప్పండి, పది తలల అసురుడు మూవీ గురించి మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
సో ఎక్స్పీరియన్స్ గురించి చెప్పుకోవాలనుకుంటే, సో డైరెక్టర్ నుంచి స్టార్ట్ చేస్తే హీరో, హీరోయిన్స్, సో నెక్స్ట్ వచ్చేసి నా లీడ్ రోల్లో, సెకండ్ లీడ్ రోల్లో, సో నాతో పాటు కూడా ఇంకో హీరోయిన్ ఉంది. సో ప్లస్ స్టోరీ అనేది, సో ఎవ్రీథింగ్ అనేది ప్యారలల్గా చాలా ప్రతి ఒక్క స్టేజ్లో ఇంప్రూవైజేషన్ చేసుకుంటూ, సో కరెంట్ ఉన్న ఆస్పెక్ట్స్కి, ఇప్పుడున్న నేటివిటీకి, ఇప్పుడున్న జనాలకి ఎలాంటి కంటెంట్ అయితే రీచ్ అవుతుందో, సో అలాంటి ఎలిమెంట్స్ అనేది ఇంప్రూవైజ్ చేసుకుంటూ, ప్రతి ఒక్క ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేసుకుంటూ, ప్రతి ఒక్క ఫేస్లో మాకు లొకేషన్స్లో చూడడానికైనా కానీ ప్రతి ఒక్క ఫేస్లో కూడా మాకు చాలా హర్డిల్స్ ఎదురయ్యాయి అనమాట. సో అలాంటి దగ్గర కూడా మేము చాలా ఫేస్ చేసి, ఛాలెంజెస్ ఫేస్ చేసి అన్నిటిని ఎదుర్కొని మూవీ అయితే తీయడం జరిగింది. అవుట్పుట్ అనేది చాలా బాగా వచ్చింది.
ఓకే, ఫస్ట్ మీరు స్టోరీ విన్నప్పుడు మీరు సైడ్ రోల్లో ఇంకో హీరో లాంటి రోల్ అయితే ప్లే చేస్తున్నారు అన్నప్పుడు మీ ఫీలింగ్ ఏముంది?
సో ఫీలింగ్ అనేది చాలా ఎక్సైటెడ్ అండ్ థ్రిల్డ్ అనమాట. సో నేను ఎప్పుడు టోటలీ మూవీ ఫీల్డ్లోకి వద్దామని చెప్పేసి అనుకోలేదు. బట్ సో పర్సనల్గా యశ్వంత్కి తెలుసు. సో నా జనరల్గా బాడీ లాంగ్వేజ్ అయినా కానీ ఏదైనా కానీ, సో యశ్వంత్కి అనేది తెలుసు అనమాట, మా ఫస్ట్ హీరోకి. సో తనే నేను నార్మల్గా కెమెరా ముందు నన్ను నిలబెట్టి ఒక యాక్ట్ చేసి తీపిచ్చాడు అనమాట. సో అది చూసి కన్ఫర్మ్ చేసుకున్నాం అనమాట. సో పర్లేదు, మనం కూడా బాగానే చేస్తున్నాం. సో అది కెమెరా అనేది ఒక మ్యాజిక్ అండి.
ఓకే
సో మనం కెమెరా ముందరికి వచ్చాక మన బాడీ లాంగ్వేజ్ అనేది చేంజ్ అవుతుంది, మన మాట అనేది చేంజ్ అయిపోతుంది, ఒక బాడీలో బ్లడ్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట.
ఓకే,
సో ఎవ్రీథింగ్ ఒక జోష్ అనేది వస్తుంది అనమాట. సో ప్రతి ఒక్కటి ఇలా ఇంప్రూవైజ్ చేసుకుంటా ప్రతి సీన్ బై సీన్ అనేది ఒక ఇంప్రూవైజ్ చేసుకుంటూ వెళ్ళామన్నమాట.
సో ఫస్ట్ కెమెరా ముందుకు వచ్చినప్పుడు రోల్ యాక్షన్ అని చెప్పినప్పుడు మీ ఫీలింగ్ ఏముంది?
రైట్. సో స్పెసిఫిక్గా చెప్పాలంటే, సో అది ఆన్ కెమెరా అందరి ముందర తీయడం అనేది ఎంత స్క్రీన్ మీద ఉండేది ఒక ఇద్దరు ముగ్గురు అయినా కానీ చుట్టూ ఒక 40-50 మంది చూస్తుంటారు. సో వాళ్ళందరి ముందు చేయాలంటే, సో ఫస్ట్ స్టార్ట్ నేను బిఫోర్ యాక్షన్ చెప్పడానికి ముందు ఆ ప్లేస్లోకి వెళ్ళినప్పుడు కొంచెం భయం అనేది అయింది. బట్ ఎప్పుడైతే యాక్షన్ అని చెప్పారో, కెమెరా ఆన్ చేసి రోలింగ్ కెమెరా యాక్షన్ అని చెప్పేసి అన్నారు. సో అదంతా మొత్తం మర్చిపోయాను, ఒక సీన్ అంతా మొత్తం మర్చిపోయి, ఓన్లీ I mean చుట్టూ సరౌండింగ్స్ అంతా మర్చిపోయి ఓన్లీ సీన్ మాత్రమే దృష్టిలో పెట్టుకొని సో గో ఆన్ అయ్యాను.
ఓకే, ఆ భయాన్ని ఏ విధంగా ఓవర్కమ్ చేసినారు మీరు?
So it went well. Like ఏదైనా కానీ చెప్పాను కదా, సో దీనికంటే ముందు నార్మల్గా కెమెరాతో వీడియో తీసుకున్నప్పుడు సో నా గురించి నాకే మంచిగా అనిపించింది, టు బి ఫ్రాంక్.
సో ఈ సినిమాలో వచ్చేసి ఆడియన్స్ని మీరు ఏ విధంగా ఎంటర్టైన్ చేస్తున్నారు?
రైట్, సో దీంట్లో వచ్చేసి నాది we are group of friends అనమాట. సో ఫ్రెండ్స్ రోల్తో స్టార్ట్ అయిపోయి, సో వీళ్ళ మధ్యలో బాండింగ్ ఒక ఫన్ ఎలిమెంట్ ఉంటుంది. ఇప్పుడు నార్మల్గా గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ ఉన్నప్పుడు ఫన్ ఎలిమెంట్ అనేది చాలా ఉంటుంది. సో యాక్షన్ కంటెంట్ అయినా కానీ ఏదైనా కానీ ఎవ్రీథింగ్ గోస్ వెల్ అనమాట. సో ఇప్పుడున్న స్టూడెంట్ కేటగిరీస్లో అయినా కానీ ఈవెన్ ఎర్లీ 30s ఏ ఏజ్ వాళ్ళకైనా కానీ సో ఈ కంటెంట్ అనేది చాలా బాగా నచ్చుతుంది.
Thank you brother.
Thank you, thank you so much.